హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. ఈ పిండితోటి పునుగులు వేస్తే బయట అమ్మే వాటికంటే కూడా చాలా బాగుంటాయి. ఈ పునుగుల్లోకి టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో సింపుల్గా చేసి చూపిస్తాను. పండిన పచ్చిమిర్చితోటి ఈ పచ్చడి చేశాను, చాలా బాగుంటుంది. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పండిన పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి ఎక్కువ తెచ్చుకున్నప్పుడు పండుతాయి కదా, అవి పారేయకుండా ఇలా పచ్చడి చేసుకుంటే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఐదు ఆరు బాగా పండిన టమాటాలు వేసుకోవాలి. ఈ టమాటాలు మగ్గటానికి రెండు స్పూన్లు సాల్ట్ వేసి టమాటాలని బాగా మగ్గించాలి. మెత్తగా టమాటాలని ఒక ఐదు పది నిమిషాలు వీటిని మగ్గించాలి. ఇలా మగ్గిన టమాటాల్లో చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నాలుగు వెల్లుల్లి రెమ్మలు కచ్చపచ్చిగా దంచుకుని వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఈ టమాటాల్లో వీటిని మగ్గించాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో పిడికెడు కొత్తిమీర వేసి ఒక్క నిమిషం పాటు ఉంచి ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చళ్ళలో పోపు వేసుకోవటమే. పోపు వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, వేస్తే ఇంకా బాగుంటుంది. పోపులో ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేశాను. కొంచెం కొత్తిమీర వేసుకుని కలుపుకోవటమే. ఈ పచ్చడి ఏ టిఫిన్లోకైనా కానీ చాలా బాగుంటుంది. దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా, రైస్లోకైనా కానీ బాగానే ఉంటుంది. ఇప్పుడు పునుగులకి పిండి కలుపుకోవాలి. ఇడ్లీ పిండి రెండు కప్పులు తీసుకున్నాను. బాగా పులిసిన పిండి అయితేనే పునుగులు బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది. రెండు కప్పులు ఇడ్లీ పిండికి హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చి, మీడియం సైజు ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. సన్నగా తరిగిన కరివేపాకు, చిన్న స్పూన్ సాల్ట్ వేసి అంత బాగా కలుపుకోవాలి. మీకు కాస్త పలచగా అనిపిస్తే ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకోవచ్చు, లేదు గట్టిగా అనిపిస్తే రెండు స్పూన్లు నీళ్లు పోసుకుని ఈ పిండి కలుపుకోవచ్చు. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇలా పునుగుల్లాగా వచ్చేటట్టుగా పిండి కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ పోసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం పునుగులు వేసుకోవాలి. ఆయిల్కి కాస్త దగ్గరగా ఉంచుకుని చెయ్యి చెయ్యి కాలుకోకుండా జాగ్రత్తగా పునుగులు వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ పునుగులు ప్రిపేర్ చేసుకోవటమేనండి. చాలా చాలా బాగుంటాయి. బయట కొన్న వాటికంటే కూడా ఈ పునుగులు చాలా బాగుంటాయి. ఈ పునుగుల్లోకి పల్లీ చట్నీ కంటే కూడా ఈ టమాటా చట్నీనే నోటికి చాలా బాగుంటుంది.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడండి, మనం బేకింగ్ సోడా వేయకపోయినా కానీ లోపల గుల్ల గుల్లగా చాలా బాగా వస్తాయి. ఈ టమాటా పచ్చడి పునుగుల రెసిపీ మీకు కూడా నచ్చింది కాదు? అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.